ఈరోజు ఒంగోలులో రాజు గృహకల్పన కాలనీని యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు యాక్చువల్గా నన్ను రమ్మన్నారు ఇక్కడికి ఎందుకంటే ఈ కాలనీలో కంప్లీట్గా రోడ్లు మట్టి రోడ్లు ఉన్నాయి డ్రైన్స్ సరిగా లేవు చాలా ఇబ్బంది పడుతున్నారు మన ఎలక్షన్స్ అప్పుడు కూడా చాలా మంది రిప్రజెంటేషన్స్ ఇస్తారు రమ్మంటే ఈరోజు రావడం జరిగింది నిజంగానే ఇక్కడున్న రోడ్లకు ఎక్కువగా మెజారిటీ మట్టి రోడ్లు ఉన్నాయి డ్రైన్స్ తీసుకుంటే డ్రైన్స్ లేవు కాబట్టి ఇప్పుడే నేను యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను దీనికి ఆల్రెడీ ఎస్టిమేషన్ ఉన్నారు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలైతే రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలైతే ఈ యొక్క కాలనీలో రోడ్లు ఆ డ్రైన్స్ పూర్తవుతాయి వాటిని ఇమీడియట్గా ఎస్టిమేషన్ ఇచ్చేసి ఇమీడియట్గా హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తున్నారు ఇమీడియట్గా టెండర్లు పిలుస్తారు టెండర్ పిలిచిన తర్వాత వెంటనే వర్క్ స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా కొన్ని కాలనీలు ఇంజ్రామ్మ కాలనీ రకరకాల కాలనీస్లో ఈ ప్రాబ్లం ఉందన్నారు జర్నలిస్ట్ కాలనీ ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది ఖజానా ఖాళీ ప్రజలు కట్టిన ట్యాక్సులు అవి ఇంటి ట్యాక్సులు కావచ్చు హౌస్ ట్యాక్స్ కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు లాంటి అదర్ ట్యాక్స్లు ఏది కట్టినా అన్ని సిఎఫ్ఎంస్లో పట్టం అవి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడేశారు దానికి లెక్కపక్క లేకుండా పోయింది నా ఒక్క డిపార్ట్మెంట్గా దాదాపు పంతొమ్మిది వందల కోట్లు సిఎఫ్ఎంఎస్ రావాలి అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు నాలుగు వందల యాభై కోట్లు రావాలి నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా వాడు ఇప్పుడు లాస్ట్ ఇయరు మార్చి నుంచి సెప్టెంబర్ దాకా వాటి ఖర్చు పెడితే సెప్టెంబర్ నుంచి ఈ మార్చికి ఒక నాలుగు వందల యాభై నాలుగు కోట్లు వచ్చేది మన మార్చి నుంచి మళ్ళీ ఈ సెప్టెంబర్ దాకా నాలుగు వందల యాభై కోట్లు అంటే దాదాపు ఇంకొక వెయ్యి కోట్లు ఇలా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అంతా మొత్తం అసలు జిగ్జాగ్ చేసింది నో ఫైనాన్షియల్ డిసిప్లైన్ అయితే ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవం ఉండే వ్యక్తి ప్రజలకి సంక్షేమాలు చేస్తూ అభివృద్ధి కూడా చేయాలి రెండు కావాలి సంక్షేమాలు చేయాలి పేదల నిరుపేదలకు కొంత చేతినివ్వాలి అట్ ది సేమ్ టైం డెవలప్మెంట్ కూడా చేయాలి డెవలప్మెంట్ నెగ్లెక్ట్ చేసినా యువత భవిష్యత్తు ఉండదు సంక్షేమాలు నెగ్లెక్ట్ చేసినా పేదల నిరుపేదలు ఇబ్బంది పడతారని ఈరోజు ఖజానా ఖాళీ అయి అప్పులపాలైన రాష్ట్రానికి కొన్ని అనుభవంతో యాక్చువల్గా చేస్తూ వస్తున్నాడు అందుకని ఈరోజు ఎమ్మెల్యే జనార్దన్ గారు రమ్మన్న తర్వాత రావటం జరిగింది దానికి టూ పాయింట్ త్రీ ఎక్కువ ఇమీడియట్గా శాంక్షన్ చేశాను వర్క్ టేకప్ చేస్తారు మరొకసారి వచ్చినప్పుడు మిగతా కాలనీకి మామూలుగా అయితే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయితే ఎటు వస్తే ఒకసారి అన్నీ చూసేసేవాడిని ఒక ఇరవై కోట్ల ముప్పై కోట్ల శాంక్షన్ చేసిపోయేవాడిని కానీ ఇప్పుడు సదే లేదు అందువల్ల ఉన్న కొద్ది కొద్ది డబ్బుల్ని యాక్చువల్గా అడ్జస్ట్ చేస్తూ చేస్తున్నాం త్వరలోనే వీలైన త్వరలోనంటే దాదాపు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ త్వరలో అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్లో సిస్టమంతా స్టీములైజ్ అవుతుంది ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో తెలుగుదేశం మీద నమ్మకంతో ఓటేసి ఈరోజు తెలుగుదేశం కావచ్చు ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా అయ్యేటట్టుగా చేస్తాను మీకు తెలియజేస్తాను